వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి పాలడుగు రమాదేవి ప్రసాద్ నూతనంగా చైర్మన్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ఈ పవిత్రమైన దేవాలయానికి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించడం గొప్ప గౌరవంగా భావిస్తున్నానన్నారు. ఆలయ అభివృద్ధికి, భక్తుల సౌకర్యాలకు ఎంతగానో కృషి చేస్తారు. తనకి అప్పగించిన బాధ్యతను పూర్తి నిబద్ధతతో నిర్వహిస్తానని తెలిపారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారి ఆశీస్సులతో మరి ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ పాలక మండలి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి పాలడుగు రమాదేవి గారికి, అలాగే సభ్యులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏలూరు నగరంలోనే అతిపెద్ద దేవాలయం ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం. మరి ఈ దేవాలయానికి మరి పాలక మండలి సభ్యులుగా, చైర్మన్గా ఈరోజు అవకాశం రావడం అంటే నిజంగా ఆ స్వామివారి ఆశీస్సులే అని నేను భావిస్తూ ఉన్నాను. మరి వీరందరూ కూడా మంచి భక్తి భావంతో ప్రతి ఒక్కరు కూడా చక్కటి సేవలు అందిస్తూ, ఎవరైతే భక్తులు వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పిస్తూ, మరి వీరి టైంలో ఆ దేవస్థానం మరింత అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి రమాదేవి గారికి, సభ్యులకి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Shri Venkateswara స్వామి వారి దేవస్థానం చైర్మన్ గా నియమించబడినందున నా విద్యుత్ ధర్మమును.